కార్తీక మహాపురాణంలో 21వ రోజు కథ పురంజయుడు ఓటమిపాలై పశ్చాత్తాపంతో సత్యనారాయణుని ఆశ్రయించడం గురించి వివరిస్తుంది. ఈ కథను అత్రి మహాముని అగస్త్య మహర్షికి కొనసాగిస్తాడు. పురంజయుడి ఓటమి. దురాశతో అహంకారంతో రాజ్యాన్ని కోల్పోవడానికి సిద్ధమైన పురంజయుడు శత్రువులతో యుద్ధం చేసి తీవ్రంగా గాయపడతాడు. యుద్ధంలో అతని సైన్యము మొత్తం నాశనమైపోతుంది. అప్పుడు అతనికి సత్యధర్మరతి అనే ఒక స్నేహితుడు కనిపించి అతనికి ధైర్యం చెప్పి తన సొంత గుర్రంపై ఎక్కించుకుని యుద్ధరంగం నుండి ఒంటరిగా తప్పించుకుపోతాడు. ఈ విధంగా దురాచారుడైన పురంజయుడు తన రాజ్యాన్ని, కీర్తిని, సైన్యాన్ని మొత్తం పోగొట్టుకుని దిక్కులేనివాడు అవుతాడు. అపారమైన పశ్చాత్తాపం. పురంజయుడు సత్యధర్మరతితో కలిసి అడవులవేల నడుస్తూ తీవ్రమైన ఆకలి దప్పులకు గురువుతాడు. ఆ కష్టంలో అతనికి పూర్వజ్ఞానం, మునుపటి మంచి బుద్ధి కలుగుతుంది. అప్పుడు అతను తీవ్రంగా పశ్చాత్తాపపడతాడు. అయ్యో, నేను రాజుగా ఉండి కూడా పరమలోభిని, దురాచారుణ్ణి అయ్యాను. దేవుళ్ల సొమ్ము, బ్రాహ్మణుల మాన్యాలు అపహరించాను. అహంకారంతో ధర్మాన్ని విస్మరించాను. ఆ పాపఫలమే ఇప్పుడు నా రాజ్యాన్ని కోల్పోయేలా చేసింది. అలా విలపిస్తున్న పురంజయుడిని అతని స్నేహితుడు ఓదార్చి బద్రీనాథం వెళదామని సలహా ఇస్తాడు. భగవంతుని ఆశ్రయం. పురంజయుడు సత్యధర్మరతి బద్రీవనం చేరుకుంటారు. అక్కడ పురంజయుడు శ్రీమన్నారాయణని మనసులో నిలుపుకుని శరణు వేడుకుంటూ ఇలా ప్రార్థిస్తాడు. ఓ కమలాక్ష, నీవు దిక్కులేని వారికి దిక్కువి, శరణాగతులను కాపాడే దేవుడివి. నేను ధనగర్వంతో చేసిన పాపాలను క్షమించు. నేను ఇప్పుడు నీ పాదాలను శరణు వేడుకుంటున్నాను. ఈ కష్టం నుండి నన్ను రక్షించి నా పాపాలు పోగొట్టుకునే ఉపాయం దయచేసి చెప్పి నన్ను ఈ భవబంధాల నుండి విముక్తుడిని చేయి. ముగింపు. ఈ విధంగా భగవంతుని కృప వలన దుష్టబుద్ధి నుండి విముక్తుడైన పురంజయుడు తన పాపాలను పోగొట్టుకోవడానికి ఉత్తమ మార్గాన్ని అన్వేషిస్తూ కార్తీక మాస వ్రతాన్ని ఆచరించడానికి సిద్ధమవుతాడు. కార్తీక మహాపురాణంలో 21వ రోజు కథ సమాప్తం. ఓం నమః శివాయ్. ఓం నమః శివాయ్.